అంటే మొత్తం ప్రోగ్రామ్కి ఒక 11 లక్షల రూపాయలు తయారు చేయడం, అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా ఎక్కడ వరదలు వచ్చినా వాళ్ళకి మేము ముందుంటాను రావడం అనేది జనవరి 40-50 వేలు ఖర్చు పెడితేనే కొంత ఇబ్బందికరమైన వాతావరణం. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ప్రొఫెషనల్స్, డాక్టర్స్, తర్వాత రిటైర్డ్
గవర్నర్ ముఖ్య అతిథిగా.
సహకారంతో కొంత వాళ్ళు
Distribute 200 kits today from District 320F.
Madam మీరు రండి.
Mumbai Rava, what we call Suji, turmeric packet, sugar.
గారికి, అదేవిధంగా మా లయన్స్ మిత్రులందరూ, స్థానికులు అందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, మరి ఈరోజు లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో ఉన్నారు. అటువంటి ద్వారా తక్షణ సహాయం అందించాలని నిత్యావసర సరుకులు కోరుకుంటూ, మరి మీరందరూ కూడా ఇంతకుముందు మీ స్థానికులు మాట్లాడిన
డబ్బు వస్తుంది, మీరు ఆర్గనైజ్ చేస్తే మేము మన వాళ్ళకి అంటే మన పని చేసిన ప్రాంతానికి సహాయం చేస్తామన్నప్పుడు మేము సంతోషంగా ఒప్పుకున్నాము. ఆ సార్తో పరిచయం అయ్యి ఇప్పుడు వీళ్ళందరితోనే పరిచయం అవ్వటం మాకందరికీ చాలా చాలా సంతోషం.
సరిపోతుంది. తక్కినన్ని మేము చూసుకునే అవకాశం ఉంది. నేను ఇప్పుడు మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్నాను. Thank you.
అట్లే ఉన్నాడు.
సంవత్సరం దాదాపు ఇలా వరదలు వచ్చిన వాళ్లకు మా సంస్థ తరఫున అందరికీ అందజేయడం జరుగుతుంది. మరి మీరు అందరూ కూడా
ఇట్లా డబ్బులు ఖర్చు పెట్టడం అనేది మామూలు విషయం కాదు. ఇది గొప్ప మనసున్న వాళ్ళకే సాధ్యమవుతుంది. లయన్స్ క్లబ్ అనేది ఎలా పెద్ద సంస్థ, ఆ సంస్థ సహకారాన్ని కూడా ఈ ప్రాంత అభివృద్ధికి మనం ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుతూ, ఓకే జి అపర్ణ, ఈ ఐదుగురు ఉండండి, ఒకసారి ఉండండి, మీరే ఉండండి, ఒకసారి పక్కన ఉండండి.
ఒక్క నిమిషం సార్, జరగండి.
ఓకే, ఒక్కొక్కరు ఒక్కొక్కరు అట్లా జరగనండి.
జి శ్రీలత అయిపోయిందా? అమ్మ
అయిపోయింది.
పి దేవరా
పట్టుకోండి.
తర్వాత అమ్మ అయిపోయిందా? పి రమ.
వాయిస్.
క్లబ్ ఇంటర్నేషనల్ ద్వారా LCIF ఫండ్స్ని వితరణ చేయడానికి వచ్చాము. ఒక సుమారు 8,850 కుటుంబాలకి సహాయం అందేలాగా చూస్తున్నాము. ఇందులో ఒక బ్యాగ్లో ఒక 11 ఐటమ్స్ ఉంటాయి. అలాగే ఒక బ్లాంకెట్ ఒకటి ఇస్తున్నాము. వరదల్లో, ముఖ్యంగా వరదల్లో ఇంట్లోకి వరదలు వచ్చి బాగా ఇబ్బంది పడ్డ ఇండ్లకు వాళ్ళకి కుటుంబాలకి సహాయాన్ని అందజేస్తున్నాము. ఇక్కడ బొల్లికుంటలో, తర్వాత చాలా చోట్లలో ఇక్కడ కాకుండా పస్రా, గోవిందరావుపేటలో కూడా అందరినీ కూడా మేము ఐడెంటిఫై చేసి వర్డ్ అనే ఒక సంస్థకి మేము ఈ ఆర్గనైజేషన్ని అప్పచెప్పాము. వాళ్ళు సెలెక్ట్ చేశారు. వాళ్ళ ద్వారా మేము ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. ఫండ్స్ అన్నీ కూడా లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ నుంచి వచ్చాయి. సో ఈ వితరణకి ఈరోజు ఇక్కడికి వచ్చాము మైసా నగర్కి. ఇక్కడ 170 కుటుంబాలకి మేము ఈరోజు సహాయాన్ని అందజేస్తున్నాము. ఇదంతా 3వ తారీఖు దాకా ఈ కార్యక్రమం సాగుతుంది.
ఈరోజు శివనగర్ ప్రాంతం లోపల మైసనగర్ ప్రాంతం అనేక ఒక 30 సంవత్సరాల క్రితం ఎర్రజెండా నాయకత్వంలో ఈ గుడిసెల ప్రాంతం ఏర్పడ్డది. ఈ ప్రాంతంలో అనేక దఫాలుగా ఎన్నిసార్లు వరదలు వచ్చినా ఈ ప్రాంతమే ఎప్పుడూ మునుగుతూ ఉంటుంది. శివనగర్ ప్రాంతం లోపల ఎవరైతే మాకు వర్డ్ అనే సొసైటీ నుంచి మరి మీకు ఆడ వరద బాధితులు ఉంటే చెప్పండి అని అంటే వైసీనగర్ ఎప్పుడు మునుగుతుంటుంది, వీరే నిజమైన అర్హులు, మీరు ఏ సహాయం చేయాలని చెప్పి మేము కోరడం జరిగింది. వారు లయన్స్ క్లబ్ ఆధ్వర్యం లోపల వారి సహకారంతో లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ వారు డాక్టర్ చంద్రశేఖర్ ఆర్య గవర్నర్గా ఉండి వారి సహకారానికి ముందుకు వచ్చారు. ఈ లయన్స్ క్లబ్లో ఉన్నటువంటి పెద్దలు వారి సొంత ఖర్చులతోటి ఒక 11 లక్షల రూపాయలని ఈరోజు సమీకరించి క్లబ్కు అందించి మళ్ళీ అక్కడ నుంచి వస్తు రూపేణా తీసుకొని ఇలా పేదలకి సహకరించడం కోసం ముందుకొచ్చారు. వారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా వరల్డ్ సొసైటీ వాళ్ళకి కూడా నా ధన్యవాదాలు. అంతేకాకుండా ఈ ప్రాంతం ఎప్పుడూ మొత్తంగా మునిగిపోతుంది, ఇక నిరాశ్రయులై బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. దీనికి ప్రధానమైన కారణం ఇక్కడ ఉన్నటువంటి నగరంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద నాలాలని ఆక్రమణకు గురైనాయి. అవి తొలగించకుండా వీటిని చేయలేం. ఇది ఆర్కియాలజీ దగ్గర ఉండడం వల్ల వీళ్ళకి కట్టుదిట్టమైనటువంటి నిర్మాణాలు జరగడం లేదు. ఇంకా భవిష్యత్తులో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఇంకా ఏమైనా NGOs ద్వారా వీరికి ఏమైనా పక్కా ఇల్లు కట్టించేటువంటి అవకాశం ఉంటే వారి సహకారం ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా వారికి కోరుతా ఉన్నాను. అంతేకాకుండా వీరికి అనేక రకాలటువంటి స్లమ్లో ఉండడం వల్ల ఆరోగ్యాలు అన్నీ ఖరాబ్ అవుతూ ఉంటాయి. లయన్స్ క్లబ్ వాళ్ళందరూ కూడా డాక్టర్స్, పెద్ద పెద్ద ప్రొఫెషనల్స్ ఉంటారు కాబట్టి వారికి కూడా ఏమన్నా ఆరోగ్యంగా కూడా వారికి సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా వారిని కోరుతూ, ఈ రకంగా లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్గా వారు అదేవిధంగా వారికి ఉన్నటువంటి అనేక జిల్లా టీమ్స్ అన్నీ కూడా ఈ రకంగా ముందుకొచ్చి ఈ రకంగా పేదలకి హెల్ప్ చేయాలన్నటువంటి దాతృత్వ హృదయం ఉన్నటువంటి పెద్ద మనసు ఉన్నటువంటి వీరందరూ కూడా శిరస్సు వంచి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంకా ఈ పేదల బాగు కోసం ఏ అవకాశం ఉన్నా వారిని ముందుకు రావాల్సిందిగా కోరుతూ ధన్యవాదాలు.